Hi friends, good morning. కొత్త వ్యూ లెక్క అనిపిస్తుంది కదా. అయితే వెనక నుంచి మా బిల్డింగ్ రెండు డోర్లు ఉంటాయి అన్నట్టు, front back. So back door నుంచి ఇట్లా వస్తాం, ఇటు డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది అటు నుంచి. సో అట్లా కూడా ఎందుకని ఇట్లా వస్తున్నా. అయితే నేను ఒక వీడియో చేసిన, షార్ట్ షార్ట్ వీడియో చూడుర్రి, అర్థమవుతుంది. అయితే ఏమైందంటే మా ఒక నేపాల్ అమ్మాయి ఉంది. సో నేను రేపు హల్వా చేసుకొస్తాను, హల్వా చేసుకొచ్చి ఇచ్చింది అన్నట్టు. నేను నాది బ్రేక్ డ్యూటీ అయిపోతుంది, పోయేటప్పుడు నేను హల్వా తీసుకొచ్చినా తీసుకోపో అని డబ్బు ఇచ్చింది. నేను అప్పటి వరకు తిప్పి ఊర్లే, తిప్పి చూడకపోతే అసలు ఏంటిది హల్వా అంటే నేను అనుకుంటా చూసేసరికి సేమ్ సత్పిండి టైప్ ఉంది. అయితే నేను అన్నా అన్నట్టు, ఏమో మరి నువ్వు ఏదో చెప్తున్నావు, నన్ను అయితే మాత్రం హాస్పిటల్కి నువ్వు తీసుకుపోవాలి అని మేము అన్నా అన్నట్టు. నాకు కూడా కొంచెం తేడా అనిపించింది, మరి ఎట్లుంటుంది ఏందో అని. సో ఓపెన్ చేసి చూస్తే కొంచెం మన సత్పిండి టైప్ లెక్కనే అనిపించింది. తిన్న తర్వాత సత్పిండే, అందులో కిస్మిస్ అవన్నీ వేసింది, బాదం ఇట్లా. సో బాగానే ఉంది, పర్లేదు. సో అందుకే నేను ఫన్నీగా పెట్టినా అన్నట్టు, అది ఎక్స్పెరిమెంట్ టైప్ చేసింది. అయితే అంతకుముందు ఎందుకు భయం అయిందంటే, అంతకుముందు కాఫీయో చాయ్లో ఐస్ క్రీమ్ వేసి ఏదో చేసింది. అప్పుడు ఏం తాగలే, వాళ్ళ వాళ్ళకి వేసి ఇచ్చేసింది అంట నేపాల్ వాళ్ళకు. అయితే వాళ్ళు చేసినాక వాళ్ళు టక్క టక్కన బయటకు వచ్చేది, బయట పారబోసి బాత్రూమ్ గురికి ఇరిగి ఏందిరా అంటే ఏదేదో వేసి ఎక్స్పెరిమెంట్ అంటే అప్పుడు అదే భయం అయింది, మళ్ళీ ఏమైనా ఏం చేసిండ్రు అని. కానీ ఇది బాగుంది, ఏమేమి ఎఫెక్ట్ ఏం కాలే కానీ మంచిగా ఉంది. సో అట్లా సో ఇన్సిడెంట్ జరిగింది అట్లా అన్నమాట. సో ఆ రకం జరిగింది. ఎండలు మాత్రం చంపేసి పడుతున్నాయి, ఉడుకుతుంది మొత్తం. బయటకు వచ్చేసరికి మొత్తం మొత్తం చెమటలు కారుతున్నాయి, దారుణంగా ఉంది. ఎయిట్ ఎనిమిదింటికే ఇట్లుందంటే ఇక మధ్యాహ్నం ఇట్ట మధ్యాహ్నం ఎట్లుంటుందో అర్థం చేసుకో. నిజంగా ఈ ఎండలో బయట పని చేస్తాక ఎట్లా చేస్తుర్రో అర్థమవుతుంది. వాళ్ళకి అలవాటు అయిపోయింది. కానీ ఇక అట్లా ఉండడు ఉంటే కలాసేయాడు, ఇంకా ఎరికన్నా కింద పడిపోతాడు పక్క. ఎంత దారుణంగా కొడుతుందంటే చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ చూస్తే ఏమండి ఉంది అనిపిస్తుంది, కానీ దారుణంగా కొడుతుంది. అంతకుముందు ఇట్లా లేకుండే, ఇంత దారుణంగా అయితే లేకుండే. ఈ వెదర్ చేంజెస్ జరుగుతున్నాయి కాబట్టి ఈ సమ్మర్ ఇట్లనే ఉంటుంది అన్నట్టు అన్నారు. ఏమో ఇక ఇట్లా కొడితే సుక్కలు అనిపిస్తాయి. ఇక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఈ బయట బయటకు ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి చెమటలు కరంగా పోయి మళ్ళీ ఏసీలో కూర్చుంటే చల్లగా అవుతుంది, నా బాడీ మళ్ళా డౌన్ అయిపోతుంది. రిలీఫ్ ఉంటుంది కానీ దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది బాడీ. వేడిగా దానిలోకి ఏదో ఉండి చల్లగా చల్లగా అలా బయట లోపల ఉండి లోపల ఉండి బయటకు వచ్చేసరికి వేడేసరికి బాడీ అనేది అడ్జస్ట్ కాక కొంచెం సిక్ అయినట్టు అనిపిస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.